प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
మన ఇక్కడ JD నగర్లో రెండో లైన్లో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున అన్నదానం కార్యక్రమం జరుగుతున్నది. కావున 3000 పైగా భక్తులకి అన్నదానం జరుగుతున్నది. మాకు విగ్రహం ఇచ్చిన దాతలు నక్కెట్ల ఉదయ్ గారు, ఉదయ్ యాదవ్ గారు, అట్లాగే రమ్య గారు, మాకు సహకరించినటువంటి JD towers అధిపతి మొత్తం అందరికీ కృతజ్ఞతలు. మాతో సహకరించిన కుర్రాళ్ళందరికీ, మా ఫ్రెండ్ సర్కిల్ అందరికీ ధన్యవాదములు. అట్లాగే సిటీ కమిషనర్ వారు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. పటమట పోలీసు వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇవాళ సెలవు తీసుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ రోజు చెప్పాగా, ఈ రోజు సాయంత్రం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం 3000 పైగా జనం వచ్చున్నారు, భక్తులు వచ్చారు. స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. తదనంతరం సాయంత్రం 6 గంటలకి స్వామివారు మేళతాళాలతో ఊరేగింపు బయలుదేరుతున్నది. డీజే తీన్మార్తో మమ్మల్ని పోలీస్ శాఖ వారు బాగా సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఈ 5 రోజులు గణేష్ పూజ ఘనంగా చేసుకున్నాము. సాయంత్రం లడ్డు వేలపాటం కూడా ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఊరేగింపు, విజయ తీన్మారుతో విఘ్నేశ్వరుడి ఊరేగింపు చాలా ఘనంగా జరుగుతుంది.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.